మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేయచ్చు ఉన్నాను. ఈ లెంటు దిన ధ్యానంలో భాగంగా 33వ రోజున సిలువ యొద్ద ఉన్నటువంటి రోమా సైనికులు అనేటువంటి అంశం ద్వారా మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అందరి తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్య ధ్యానంలోనికి వెళదాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. సిలువ యొద్ద ఉన్నటువంటి రోమా సైనికులు చేసినటువంటి ప్రతి పనిని నలుగురు సువార్తికులు నాలుగు సువార్తల్లో వారు లిఖించి ఉన్నారు. పరిశుద్ధుడైనటువంటి మత్తయి రాసినటువంటి సువార్త 27వ అధ్యాయము 27 నుంచి 54 వరకు ఉన్నటువంటి వాక్య భాగంలోను, పరిశుద్ధుడైనటువంటి మార్కు రాసినటువంటి సువార్త మరి 15వ అధ్యాయము 16 నుంచి 39 వరకు ఉన్నటువంటి వాక్య భాగంలోను, పరిశుద్ధుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త 23వ అధ్యాయము 33 నుంచి 47 వరకు ఉన్నటువంటి వాక్య భాగంలోను, పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసినటువంటి సువార్త 19వ అధ్యాయము 23 నుంచి 37 వరకు ఉన్నటువంటి వాక్య భాగంలోను సైనికులు చేసినటువంటి ప్రతి పనిని కూడా వారు లిఖించి ఉన్నారు. ప్రతి సైనికుడు కూడా తన పైన ఉన్నటువంటి సైనిక అధికారి చెప్పేటువంటి పనిని తూచా తప్పకుండా ఎదురు ప్రశ్న వేయకుండా జరిగించాల్సినటువంటి అవసరం ఉన్నది. వారు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా వారు తెలియకే దేవుని యొక్క గొప్ప అనాది ప్రణాళికలో రాయబడినటువంటి ప్రతి ప్రవచనం నెరవేర్పులో భాగంగా వారు జరిగిస్తున్నారనేటువంటి విషయాన్ని తెలియకనే వారు జరిగించినటువంటి విధానం మనం గమనిస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారికి ఊదారంగు వస్త్రం తొలగించడం కానీ, ఆయనను యూదుల రాజని వారు పలుకుచు అపహసించడం కానివ్వండి, అదే రీతిగా ఆయన మీద రెల్లు వేయడం కానివ్వండి, ఆయనను అవమానపరచడం కానివ్వండి, ఆయన యొక్క వస్త్రముల కొరకు వారు చీటీలు వేసుకోవడం, ఇవన్నీ కూడా ప్రవచనంలో నెరవేర్పులో భాగంగా జరిగి ఉన్నాయి. ఆనాడు దావీదు మహారాజు 22వ కీర్తనలో పలికినటువంటి మాటను మనం గమనించినట్లయితే ఆ కీర్తనల గ్రంథం 22వ అధ్యాయము 18వ వచనంను మనం పరిశీలించినట్లయితే, నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగి కొరకు చీట్లు వేయుచున్నారని నాడు పలికినటువంటి ఆ దావీదు మహారాజు పలికినటువంటి ప్రవచనం నెరవేర్పులో భాగంగా వారు యేసు ప్రభు వారి యొక్క అంగీ కొరకు చీట్లు వేసినటువంటి విధానం మనం గమనిస్తున్నాం. యేసు ప్రభు వారి యొక్క మిగిలిన పై వస్త్రమును వాటన్నింటినీ వారు పంచుకొనగలిగి ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు వేసుకున్నటువంటి నిలువుటంగి పైనుంచి కింది వరకు ఎక్కడా కూడా కుట్టు లేకుండా అది నేత వేయబడి ఉన్నది కాబట్టి దానిని వారు చింపనుద్దేశం లేక దాని కొరకు చీటీలు వేసినటువంటి విధానమును మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనము ఈ యొక్క ఈ లెంటి దినాల్లో మనం ఏం నేర్చుకోవాలి, ఎందుకు ఈ యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నామనేటువంటి విషయాన్ని గమనించినట్లయితే, యేసు ప్రభు వారు చేస్తున్నటువంటి ఆ యొక్క గొప్ప యాగమును వారు గ్రహింపకే వారు అపహసిస్తున్నప్పుడు, ఆయనను కామెంట్ చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారు ప్రవర్తించినటువంటి విధానాన్ని మనం గమనించినట్లయితే, వారు చేస్తున్నటువంటి పనులన్నింటిని బట్టి తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగను కనుక వీరిని క్షమించమని ఆయన చేసినటువంటి ప్రార్థనను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక మంది మనల్ని కామెంట్ చేస్తూ ఉంటారు, అనేక మంది మనల్ని అపహసిస్తూ ఉంటారు. అలా వారు మనల్ని అపహసించే కొలది ఆ కామెంట్స్ అన్నింటిని బట్టి మనము దేవునిని మరీ ఎక్కువగా ప్రార్థించే వారంగా ఉండాలనేటువంటి సత్యాన్ని ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. మనల్ని ఎవరు ఏ విధమైనటువంటి కామెంట్ చేసినా ఆ యొక్క కామెంట్ని బట్టి మన యొక్క హృదయం నొచ్చుకుంటుంది. ఆ యొక్క హృదయ నొప్పిని, భారమును అంతటిని కూడా దేవుని దగ్గర మరీ ఎక్కువగా ప్రార్థించేదిగా మనల్ని చేయాలే కానీ మనం వారి మీద దాడి చేసే వారంగా, మరి దానికి ప్రతీకారంగా మనము గొడవకు గుంపునేసుకొని గొడవకు వెళ్ళే వారంగా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే రీతిగా మనం కూడా ఇతరులను కామెంట్ చేసే వారంగా ఉండకూడదు. వారు ఏ పనిని నిమిత్తము వారు ఎంత పెద్ద కార్యము తలపెట్టి మరి ఆ పనిని వారు చేస్తూ ఉన్నారో మరి మనం అది గ్రహించకుండా మనము కామెంట్ చేస్తే ఆ సైనికుల వలె మనము మిగిలిపోతామనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే రీతిగా సిలువకు సమీపంగా మనము జీవించడం ద్వారా మనలో గొప్ప మార్పు కలుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈ యొక్క లెంట్ దినాలలో నాడు సైనిక అధికారి, ఆ శతాధిపతి ఆ యొక్క సిలువకు సమీపంగా ఉండడం ద్వారా ఆయన గొప్ప ఆడ జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని గమనించినటువంటి ఆ వ్యక్తి యేసు ప్రభు వారు ప్రవర్తించినటువంటి విధానాన్ని అంతటిని బట్టి ఇతడు నిజంగా దేవుని కుమారుడే, ఇతడు నీతిమంతుడు, ఇతడు యథార్థమంతుడు అని విషయానికి వచ్చి గమనించినటువంటి అతడు ఆయన కూడా మారు మనసు పొందినటువంటి విధానం మనం గమనిస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రీతిగా సిలువను సమీపిస్తూ ఆయన చేసినటువంటి ప్రతి విషయాన్ని, ఆయన ప్రవర్తించినటువంటి ప్రతి విషయాన్ని మన జీవితంలోనికి అన్వయించుకుంటూ యేసు వలె మనం మార్పు చెందాల్సినటువంటి అవసరము ఉన్నదని ఈ యొక్క వాక్య భాగం మనకు సెలవిస్తూ ఉంటుండగా అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరు తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్య ధ్యానాన్ని మనం ముగిద్దాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించినటువంటి విధానం బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. తండ్రి, ఇదిగో మమ్మల్ని ఎవరైనా అపహసిస్తూ ఉంటే, మమ్మల్ని ఎవరైనా కామెంట్ చేస్తూ ఉంటే వాటిని బట్టి మరి మేము ఎక్కువగా ప్రార్థించే వారంగా ఉండాలనేటువంటి విషయాన్ని తండ్రి ఈ యొక్క వాక్య భాగం ద్వారా మాకు తెలియజేసినటువంటి విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువ. అదే రీతిగా మేము ఇతరులను కామెంట్ చేసే వారుగా కూడా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని మేము తెలుసుకున్నటువంటి విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అదే రీతిగా నీ యొక్క శిలువకు సమీపంగా ఉండడం ద్వారా ఆనాడు తండ్రి సైనిక శతాధిపతి మారు మనసు పొందినటువంటి విధానాన్ని కూడా మేము చూసి ఉన్నాం ప్రభువ. ఆ రీతిగా మేము సిలువను సమీపిస్తూ ప్రభువ, నీ సిలువ చెంత ఉంటూ, నీ యొక్క పాదముల చెంత ఉంటూ మా యొక్క జీవితంలో మార్చుకుని తండ్రి, నీ వలె మారుటకు, నీ వలె ప్రవర్తించుటకు తండ్రి, నిన్ను చేరుటకు మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. Thank you. God bless you all.